డోన్ పట్టణం నందు గత మూడు రోజుల క్రితం నేను ఒక హాస్పిటల్ ఒక మూడు కోట్ల స్కాము తదితర విషయాల నుంచి కొంతమంది వ్యక్తులు దాని గురించి కొంత కొంత ఇన్ఫర్మేషన్ పంపిస్తూ నా మీద ఒక ఛాలెంజ్ ఛాలెంజ్ ఛాలెంజెస్ కూడా చేశారు. ఆ ఛాలెంజ్ చేసిన వాళ్ళందరూ కూడా నేను పేపర్ అగ్రిమెంట్ల మూలంగా తెలియజేస్తాను, చూపిస్తున్నాను. నూరు పడకల ఆసుపత్రి, ముప్పై పడకల ఆసుపత్రికి ఆసుపత్రి ఏమేమి కడతామని ఇరవై ఏడు ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై అగ్రిమెంట్ చేశారు. అందులోని విషయాలనే ఇరవై ఆరు పదిన నూరు పడకల ఆసుపత్రి కూడా అగ్రిమెంట్ చేశారు. రెండు అగ్రిమెంట్లు దాదాపు ఒకటే రోజు జరిగినాయి. రెండు అగ్రిమెంట్లు ఒకటి, రెండు చోట్ల పనులు జరగాల్సిందే. ఈ రెండు పనులకు గాను ఈ మూడు కోట్ల రూపాయల దగ్గర ఒక్క పని జరగలేదు. ఒక్క పని జరగకుండా మూడు కోట్ల రూపాయలు జరగలేదు వాళ్ళే ఒప్పుకున్నారు. ఏదో కలర్ ఫోటోలు చూపించారు, మేము అవన్నీ అక్కడ కట్టినామని. ఈ మూడు కోట్ల రూపాయల అగ్రిమెంట్ చేసినప్పుడు ఇది రద్దన్నా చేయాలా, లేకపోతే నాబార్డు నుంచి పర్మిషన్ తీసుకోవాలా? నాబార్డు వాళ్ళ దగ్గర అప్రూవల్ తీసుకుంది. ఆ యాభై పడకల ఆసుపత్రి కడతామని తీసుకున్నారు. ముప్పై యాభై ముప్పై నుంచి యాభై పడకల ఆసుపత్రి కడతామని, దానికి ఎంతమంది స్టాఫ్ ఇస్తాము, దాని జీవో నెంబర్ థర్టీ సిక్స్ నుంచి థర్టీ సిక్స్ కూడా చూపించారు. ఈ పేపర్లన్నీ నాబార్డు నుంచి తీసుకున్నాను నేను. ఒక ఏపీ గవర్నమెంట్గా నాబార్డు వాళ్ళ నుంచి ఈ పేపర్ని తీసుకున్నాను. తర్వాత అంతేకాకుండా వీళ్ళు రిజర్వ్ ఫారెస్ట్ విజయ వైజాగ్లో రిషికొండ మాయమైంది, డోన్లో రుద్రాక్షకొండ మాయమైంది. వీళ్ళు రిజర్వ్ ఫారెస్ట్ నుంచి two point five hectares land ఏదో హాస్పిటల్ కోసం తీసుకున్నారు. తీసుకుని టూ పాయింట్ ఫైవ్ హెక్టార్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసింది ఏడు పాయింట్ ఏడు ఏడు హెక్టార్స్ అని చెప్తున్నారు. అంటే డీవియేషన్ జరిగిందా లేదా? తీసుకునేది రెండు point two point five zero acres, two point five zero ఒక హెక్టార్ అంటే ఇక్కడ ఏడు పాయింట్ ఏడు ఏడు ఎకరాస్ ల్యాండ్ని చేశారు. వీళ్ళు కబ్జా చేశారు. అంటే అధికారికంగా ప్రభుత్వమే కబ్జా చేస్తుంది. పోయిన తర్వాత ఆ కలర్ ఫొటోస్లో చూపించి మేము అవి చేసినాము ఇవి చేసినాము అని టోటల్గా చెప్పారు. ఎంత ఇరవై కోట్లు ఇరవై ఆరు కోట్లు రివర్స్ టెండర్లో నూరు పడకల ఆసుపత్రి అయితే ఇరవై ఆరు కోట్లు టెండర్ అయితే రివర్స్ టెండర్ ఇరవై కోట్లు చేసినారు ఫస్ట్. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత రివైజ్ టెండర్ ఆరు కోట్లను కూడా దుబ్బేసినారు. ఆరు కోట్ల పనిని రివైజ్ చేసి రివైజ్ టెండర్ చేసినారు. మళ్ళీ రివైజ్ టెండర్ రివైజ్ టెండర్ ద్వారా టోటల్ ఇరవై ఆరు కోట్లు. అంటే ఇక్కడ మళ్ళీ డోన్ కమ్యూనిటీ సెంటర్ మూడు కోట్లు, ఇరవై ఆరు ఒక మూడు ఇరవై తొమ్మిది. మళ్ళీ ఏదో నిన్న చెప్పారు పైన రేకులు షెడ్ వేయడానికి ఎనిమిది కోట్లు అని, అంటే ముప్పై ఏడు కోట్లు. ముప్పై ఏడు కోట్లలో ఇరవై కోట్లు ఆర్థిక మంత్రి బుగ్గన కొట్టేశాడు. ఎట్లా అంటే మొత్తం ముప్పై ఎనిమిది కోట్లలో ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకున్నాడు. తర్వాత అక్కడ మట్టి హైవే అమ్ముకుని ఓ రెండు కోట్లు కొన్నాడు. మళ్ళీ ఆయననే ఆయన కంకరం ఆయన కంకరనే అమ్మినాడు, ఆయన సిమెంటే. ఇట్లా టోటల్గా ట్వంటీ క్రోర్స్ కొట్టి రేకుల షెడ్ ఆసుపత్రిని డోన్ ప్రజలకి చూపించినాడు. ఇది ఎంతవరకు వాస్తవము, ఎంతవరకు ఇది ధర్మము? ఎవరు అడిగేటోళ్ళు లేరు. అధికారం ఉంది, మేము ఏమైనా చేస్తాము, ఎవరు మాట్లాడినా దౌర్జన్యం చేస్తాము, వ్యక్తిగతంగా మాట్లాడతాము, చిల్లర ఆకురోడులతో అనిపిస్తాము. దానికి దానికి స్పందించే విషయాన్ని మర మరచ మరుపు మరచడానికి ఆకురోజుతో మాట్లాడిస్తాము, వీధి రోడ్లతో కుక్క మాట్లాడిస్తాము. ఏనుగు పోతుంటే కుక్కలు మోగుతాయి, ఎవరు పట్టించుకోరు. నేను అడిగిన అవినీతి ఇట్లా జరిగిందా లేదా మినిస్టర్ సమాధానం చెప్పాలా? నేను వాళ్ళ తాత దగ్గరికి వస్తానన్నాను, నేను గాంధీ తాత నిలబడి కట్టుబడినాను, నేను గుండు కొట్టుకొచ్చి కట్టుబడి ఉన్నాను ఈరోజు కూడా. ఇది జరిగిందా లేదా, ఈ ఇంత దోపిడీ జరిగిందా లేదా, ఆయననే ఛాలెంజ్ నా ఛాలెంజ్కి కట్టుబడి ముందుకు రావాలి. ఇది ఏ రోజైనా రెడీ, పేపర్లన్నీ తీసుకొస్తాను. వాళ్ళు ఇచ్చిన వాళ్ళ ప్రభుత్వం ఇచ్చిన పేపర్లే, నా సొంతంగా నేనేం చెప్పడం లేదు. ఏమి డే టు టైము నేను రేపు గురువారం పది గంటలకు రెడీగా ఉన్నా, వస్తానంటే బస్ స్టాండ్ దగ్గర రమ్మని చెప్పు, నేను కూర్చొని చూపిస్తాను నువ్వు ఎంతెంత తిన్నావు, ఏ ఏ రకంగా తిన్నావు అని. నువ్వు బయటికి కనిపించేంత మంచి వ్యక్తివి కాదు, ఆర్థిక దుర్మార్గుడును, ఆర్థిక మోసగాడును. నీ విషయాలు బట్టబయలు ప్రభుత్వం మారిన వెంటనే నువ్వు ఊసలు లెక్క పెట్టడం కూడా ఖాయం. దీనిని సమర్థించిన వాళ్ళు కూడా ఊసలు లెక్క పెడతారు. కొన్ని విషయాలు కోర్టులో ఉన్న విషయాలు కూడా ప్రస్తావించారు, వాళ్ళని లీగల్గా ఎట్లా ఎదుర్కొని ఎదుర్కొంటాను. ఇంకా మిగతా విషయాలు మీరు అడుగుతున్నారు, ఏదో కొన్ని విషయాలు చెప్పినారు. ఇంకా ఆ నంబర్ల గురించి, ఆ మట్కా భవనం గురించి చెప్పాలని నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది వాటి ప్రస్తావన గురించి. నేను కేవలం అవినీతి మా అవి అవినీతిపై పోరాడుతున్నాను. నేను పోరాడబట్టి దాదాపు టూ ఇయర్స్ పైన అయింది ఈ మెటీరియల్ అంతా ఇది చేసుకోవడానికి. ఏదో నా వ్యక్తిగతంగా నాకు అది ఇట్లా నన్ను ఇట్లా అనేది చిల్లరగా మారితే నేను నాకు ఏం చేయలేదు. నీకు చేతనైతే రా, నేను ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నా. నేను గాంధీ తాత దగ్గర కూర్చుంటున్నా, ధర్మం కోసం న్యాయం కోసం కూర్చుంటున్నా, డోన్ పక్షాన డోన్ ప్రజల గురించి కూర్చుంటున్నా. డోన్లో ప్రజలు ఎవరు మాట్లాడలేదు, ఏ నాయకుడు మాట్లాడి, నేను మాట్లాడుతున్నా. నువ్వు మీ తాత దగ్గర రా. ఆ తాత తిడుతున్నా నిన్నే, వీడు మేము రాహు బ్రిటిష్ బ్రిటిషర్ దగ్గర పనిచేసినాము, దండిగా సంపాదించినాము, ఈ చండాలుడు మా పేరు గబ్బు పట్టిస్తున్నాడు. ఏమి వీడికి చెప్పినాము, ఆస్తి నేను సిక్స్ ఇంటూ త్రీలో ఉన్నాను రా, నీకు కూడా అదే రా, అంతకంటే స్థలం అవసరం లేదని చెప్పినాము. ఏమి శేషారెడ్డి మెమోరియల్ స్కూల్ కూడా అమ్మడానికి రెడీ చేసినాడు. ఏమి కాబట్టి ఇంకా వ్యక్తిగతంగా మాట్లాడితే ఎన్నైనా మాడచ్చు, ఏమైనా చేయొచ్చు, ఏమి అది సముచితం కాదు. నేను ఆయన విజ్ఞత వదిలిపెడుతున్నా. ఏమి నేను చిల్లర ఏనుగు పోతుంటే కుక్కలు మోగుతాయి. నేను ఆ చందాన్ని తీసుకొని ఆయనకు ఛాలెంజ్ చేస్తున్నా, రమ్మను ఎక్కడైనా సరే, ఎనీ టైం బస్ స్టాండ్లో రెడీ ఉన్నాయని.